అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, విషయానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వల్ల వచ్చిన మార్గదర్శకత్వం చీకటి నుండి వెలుగులోకి. జాహిలీయా యుగం, చీకటి కాలం. అరబ్ దేశమంతా అజ్ఞానంలో మునిగిపోయిన సమయం అది. ప్రజల హృదయాల్లో దయ, వినయం అనే మాటలు ఉండేవి కాదు. బాలికలు పుట్టినదే పాపంగా భావించి పూడ్చిపెట్టడం సాధారణమయ్యింది. బలహీనుల పట్ల అన్యాయం, దుర్వినియోగం ఓ సామాన్య నైజంగా మారింది. మద్యం, వ్యభిచారం, గాంబ్లింగ్ ఇవి గర్వించదగిన సంస్కృతిగా వెలసిపోయాయి. మానవత్వం కనబడేది కాదు, అహంకారంతో నిండిన జీవితం అది. దేవతల పేర్లతో వేల విగ్రహాలను కాబాలో పెట్టి తప్పుడు భయంతో ఆరాధించేవారు. ఈ సమాజం శూన్యమైన ఆశలతో వెలితిని, అశాంతిని మూటగట్టుకున్నది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మార్గదర్శకుడిగా వెలిగిన వెలుగు. 610లో గుహలో మొదటి వహీ, ఇక్రా, చదవు అనే శబ్దంతో ప్రారంభమైన యుగం. ఆ శబ్దం పరివర్తనకి, జ్ఞానానికి, మానవత్వానికి సంకేతంగా మారింది. ఒకే దేవుడి ఆరాధన, తౌహీద్ బోధ, బానిసలకు విముక్తి, బలహీనులకు గౌరవం, స్త్రీలకు హక్కులు, దయ, ప్రేమ, సత్యవాదం, నమ్మకాన్ని జీవన విధిగా తీర్చిదిద్దారు. అరబ్ మట్టిలో ఉన్న అహంకారాన్ని మాయచేశారు. ఆయనే చెప్పారు, నీకోసం నువ్వు కోరినదే నీ సోదరుడి కోసం కోరుకో. ఆయన మాటల్లో కేవలం అర్థం మాత్రమే కాదు, జీవితాన్ని మార్చే మార్పు ఉంది. మార్పును సృష్టించిన ఆదర్శవంతుడు. ప్రపంచ చరిత్రలో మరెవ్వరూ సాధించలేని మానవ వికాసాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాధించారు. 23 సంవత్సరాలలో అన్యాయాల సమాజం న్యాయం బోధించే సమాజంగా మారింది. కలహాన్ని ప్రేమగా, అహంకారాన్ని వినయంగా మార్చారు. దయగల రాజులు, బాధ్యతగల భర్తలు, ప్రేమగల తండ్రులుగా తీర్చిదిద్దారు. ఆయన మాటలు మాత్రమే కాదు, జీవితమే సందేశంగా మారింది. మన జీవితంలోని మార్గదర్శకుడు. ప్రియమైన సహోదరులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చరిత్రను చదవండి. ఆయన మనిషితనం, దయ, ధైర్యం మనలోకి తీసుకురావాలనుకోండి. ఆయన్ని ప్రేమించండి, అనుసరించండి. ఎందుకంటే ఆయనే మార్గం, ఆయనే వెలుగు, ఆయనే మార్పు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందనిపిస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలా మరెన్నో ఇస్లామిక్ సందేశాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జజాకల్లాహు ఖైరన్.